ఈ మొక్క పేరు చంద్రకాంత పూలు. ఇది ఓన్లీ సాయంత్రం పూట మాత్రమే పూస్తుంది. ఉదయానికి పువ్వు ముడుచుకుపోతుంది. దీని పేరు మీకు ఎవరికైనా తెలిస్తే మర్చిపోకుండా చెప్పండి కామెంట్ చేసి. మేమైతే చంద్రకాంత పూలు అని అంటాము. అలాగే ఈరోజైతే పుల్లపచ్చ ఆకులు ఆకుకూర నేనైతే వండుతున్నాను. ఎలా వండుతున్నాను అన్నది చూసేయండి. ఈ పుల్లపచ్చ ఆకుకూరతో పచ్చడి చేస్తే సూపర్గా ఉంటుంది. ఈసారి మాత్రం చేసినప్పుడు మీకు తప్పకుండా వీడియో పెడతాను. నేను ఒక మాట చెప్పనా, ఎప్పుడు ఏదో ఒకటి చెబుతూ చెప్పేసే అంటారా? ఎవరు కూడా మన జీవితంలో చివరి వరకు మనతో ఉండరు. మనకు మనమే ఏదైనా కష్టం వచ్చినప్పుడు మనకు మనమే సర్ది చెప్పుకోవాలి. అంతేగాని వేరే వాళ్ళకి చెప్పామనుకో చులకనగా చూస్తారు. మనం భూమి మీదకి ఒంటరిగా వచ్చాము, అట్లాగే ఒంటరిగానే పోదాం. దేనికి లొంగిపోకూడదు, ప్రతిదాన్ని చూసి ఆశపడకూడదు. అంటే మనం చూస్తూ ఉంటాం, కళ్ళు చూస్తాయి, కానీ కళ్ళు చూసిన ప్రతి చోటికి మనం వెళ్ళాలి అని మాత్రం ఎప్పుడూ ఆశపడకూడదు. ఉన్నంతలోనే తినాలి, ప్రశాంతంగా జీవితాన్ని ఆనందంగా గడపాలి. లేదు అని మనం బాధపడకూడదు, ఉంది అని పొంగిపోకూడదు. నేనైతే ఎవరో వచ్చి మనకు సహాయం చేస్తారు అని ఎప్పుడు ఎదురు చూడకూడదు. మనకు మనమే ధైర్యాన్ని చెప్పుకోవాలి. ఎవరు మనకి సపోర్ట్ చేయరు, మనకు మనమే సపోర్ట్గా నిలబడాలి. ఎంత కష్టం వచ్చినా ఆ కష్టం ఇదేం చేస్తుందిలే మన్ని అని ముందుకు వెళ్ళిపోతూ ఉంటే ఆ కష్టం మనకేమి చేయదు. ఏ కష్టానికి లొంగడం లేదు అని కష్టం కూడా మన చూసి పారిపోతుంది. ఎవరు కూడా మన జీవితంలోకి చివరి వరకు రారు. ఒంటరిగా వచ్చాము, ఒంటరిగా వెళ్ళిపోవాలి. దేనికి లొంగిపోయి ప్రతిదానికి ఆశపడకూడదు. ఉన్నదానిలో తిని ప్రశాంతంగా జీవితం గడపాలి, ఆనందంగా ఉండాలి. ఎక్కడైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. దూరపాను దూరానున్న కొండ నునుపుగానే ఉంటుంది, కానీ దగ్గరికి వస్తేనే తెలుస్తుంది అది గరుకుగా ఉందా నున్నగా ఉందా అని. మన జీవితంలో శివుని ఆజ్ఞ ఎలా ఉంటే అలా జరుగుతుంది. ఆ బ్రహ్మదేవుని రాసిన రాతని ఎవరూ మార్చలేరు కదా. ఇది నిజం, సత్యము.